అందరికీ నమస్కారం. Welcome to nine to nine recipes. ఈరోజు వీడియోలో మనకి నోరూరించే స్వీట్ ఎక్కువగా పెళ్ళిళ్ళలో పెడతారు కదా, అదేనండి sorakaya halwa. మరి ఈ టేస్టీ టేస్టీ అయిన sorakaya halwaని ఇంట్లోనే మనం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక సొరకాయని పీల్ చేసుకొని కట్ చేసుకొని సెంటర్లో ఉండే గింజల పార్ట్ని తీసివేసుకొని పైన ఉండే గ్రీన్ పార్ట్ని మాత్రమే తురుముకోవాలి. ఇలా తురుముకున్న సొరకాయని అంతా కూడా ఒక పెద్ద ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నుండి వచ్చే వాటర్ని అంతా కూడా స్క్వీజ్ చేసి పల్ప్ని సెపరేట్ చేసుకోవాలి. యూజువల్లీ సొరకాయ చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది కదా, అందుకనే ఈ వాటర్ని నేను రిమూవ్ చేస్తున్నాను. అండ్ మోర్ ఓవర్ మనం పాలు కూడా వేసి కుక్ చేస్తాం కాబట్టి ఇది ఓవర్ కుక్ అయిపోకూడదు అని చెప్పి నేను వాటర్ని రిమూవ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ తురుమునంతా కూడా పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ గీ వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసుకొని రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను దంచిన బాదం పప్పుని, ఇంకా జీడిపప్పు, గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, పిస్తా పప్పుని వేసుకొని ఫ్రై చేస్తున్నాను. మీకు కావాలనంటే ఇందులోకి గసగసాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత పప్పులన్నీ తీసుకొని ఒక బౌల్లోకి వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం తురిమిన సొరకాయని కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మూత పెట్టినప్పుడు ఎవ్రీ వన్ మినిట్కి ఒకసారి ఇట్లా తీసి కలుపుకొని మూత పెట్టుకొని ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇందులో ఉండే వాటర్ కూడా తగ్గిపోయి సాఫ్ట్గా అయ్యి కుక్ అయిపోతుంది. sorakaya కుక్ అయిన తర్వాత కొంచెం ట్రాన్స్పరెంట్గా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు మీగడ పాలని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ పచ్చి పాలని యూజ్ చేయకుండా బాయిల్డ్ మిల్క్నే వేసాను. మిల్క్ వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని దగ్గర పడే వరకు మగ్గించుకోవాలి. చూడండి, sorakaya పాలల్లో కూడా కుక్ అయిపోయి దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా మిల్క్లో కూడా కుక్ అవుతుంది అనే నేను సొరకాయని స్క్వీజ్ చేసేసి వాటర్ని రిమూవ్ చేశాను. లేదంటే sorakaya అంతా కూడా ఓవర్గా కుక్ అయిపోయి ముద్ద ముద్దగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి తురిమిన బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత కరిగి కన్సిస్టెన్సీ అనేది లూజ్ అవుతుంది. సో ఇది కలుపుకుంటూ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. ఇది కంప్లీట్లీ ఆప్షనల్. నేను ఇక్కడ బెల్లం halwa కాబట్టి ఆరెంజ్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. అదే మీరు పంచదార వేసుకుంటే halwa అనేది లైట్ గ్రీన్ కలర్లో ఉంటుంది కాబట్టి గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. ఫుడ్ కలర్ అనేది కంప్లీట్లీ ఆప్షనల్.
ఇంకా లాస్ట్గా కన్సిస్టెన్సీ థిక్ అయిపోతున్నప్పుడు కొద్దిగా గీ వేసుకోండి. ప్యాన్లోకి స్టిక్ అవ్వకుండా ఉంటుంది అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఇందాక ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని హాఫ్ వరకు వేసుకుంటున్నాను అండ్ రిమైనింగ్ హాఫ్ పైన డెకరేషన్ కోసం యూస్ చేస్తాను. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని బౌల్లోకి తీసి రిమైనింగ్ హాఫ్ డ్రై ఫ్రూట్స్ని పైన వేసుకొని డెకరేట్ చేసుకోవాలి. ఈజీగా డెలిషియస్గా sorakaya halwaని చేసుకోవాలని అంటే ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో అందరికీ చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఈ సింపుల్ స్వీట్ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం nine to nine recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Until then bye, have a nice day.